నమస్కారం, CK9 న్యూస్కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలో శ్యామప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దినోత్సవం నుండి జన్మదినం వరకు జూన్ 23 నుండి జూలై 6వ తేదీ వరకు దేశవ్యాప్తంగా జరగబోయే సేవా కార్యక్రమాల్లో భాగంగా మేడ్చల్ రూరల్ జిల్లా మహిళా మోర్చా ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. మంగళవారం ఉదయం 10:30 గంటలకు నాగారం మున్సిపాలిటీ పరిధిలోని ఆర్ఎల్ నగర్ శ్రీ స్వయంభూ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద అమ్మ పేరు మీద మొక్క నాటే కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు రాష్ట్ర మహిళా మోర్చా కార్యాచరణను కొనసాగిస్తూ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు లక్ష్మీ వేణుగోపాల్ నాయకత్వం వహించారు. కీ గెస్టులుగా పాల్గొన్న వారిలో స్టేట్ సెక్రటరీ కొల్లి మాధవి, జిల్లా బీజేపీ అధ్యక్షులు బుద్ధి సీనన్న, నాగారం మున్సిపాలిటీ మాజీ చైర్మన్ చంద్రారెడ్డి, జిల్లా సెక్రటరీ శ్యాంసుందర్ శర్మ, శ్రీనివాస్ గౌడ్, మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి సుజాతా నాయక్, సంధ్యారెడ్డి పాల్గొన్నారు. సీనియర్ నాయకులు రవీందర్ రెడ్డి, పోతంశెట్టి సురేందర్, శ్రీనివాస్, జ్యోతి పాండే, శైలజ, విజయలక్ష్మి, శారద తదితరులు తమ సమస్త మండలాల మహిళా మోర్చా కార్యకర్తలతో కలిసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పర్యావరణ పరిరక్షణతో పాటు సేవాభావాన్ని ప్రతిబింబించేలా ఈ మొక్కల నాటింపు కార్యక్రమం అనేక మహిళా కార్యకర్తల ఉత్సాహభరితంగా పాల్గొని చైతన్యవంతంగా ముగిసింది.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు మేడ్చల్ జిల్లా రూరల్ మహిళా మోర్చా ఆధ్వర్యంలో లక్ష్మి గారి అధ్యక్షతన ఈరోజు ఫోర్త్ వార్డులో నాగారం మున్సిపాలిటీ రాంపల్లిలో నాలుగో వార్డులో పెద్ద ఎత్తున హరితహార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథి స్టేట్ సెక్రటరీ మాధవి మేడం గారికి, అదేవిధంగా శ్యామ్ పంతులు గారికి, రవీందర్ రెడ్డి గారికి, వెంకటేశ్వరరావు గారికి, మిగతా అందరికి మహిళా సోదరుమణులకు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క బీజేపీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా పత్రికా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ఈ యొక్క హరితహార కార్యక్రమం అనేది ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి కార్యక్రమం. మొన్న జూన్ 5 తారీఖు నుంచి మొదలుకొని ఆగస్టు 15 తారీఖు కూడా నిరంతరం ప్రక్రియ ఇది రోజు కూడా కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే వర్షాలు పడలే కారణంగా మేము ఇంకా పెద్దగా స్టార్ట్ చేయలేదు. కానీ డెఫినెట్ వర్షం పడిన తెల్లారే నెక్స్ట్ డే నుంచే దాదాపు 2000 నుంచి 3000 మొక్కలు మేము ఈ జిల్లాలోనే హైయెస్ట్ మొక్కలు నాటి ఈ యొక్క జిల్లాలనే మేము మొదటి స్థానంలో నిలుస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకురాలు కానీ, ప్రతి ఒక్క నాయకుడు కూడా, ప్రతి ఒక్కరు కూడా దాదాపు 5 నుంచి 10 చెట్లు మొక్కలు నాటి ఈ యొక్క పర్యావరణాన్ని రక్షించాలని, పర్యావరణాన్ని రక్షిస్తారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు మేడ్చల్ రూరల్ జిల్లా మహిళా మోర్చా ఆధ్వర్యంలో శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా జూన్ 23 నుంచి జూలై 6 వరకు కూడా చేసేటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు రాష్ట్ర సూచన మేరకు పర్యావరణ దినోత్సవంగా హరితహారం మొక్కలు పంపిణీ, మొక్కలు నాటడం కార్యక్రమం చేపట్టాము. ఇది Nagaram municipality 4th ward RL Nagar కాలనీలో చేస్తున్నాం. దీనికి ముఖ్య అతిథిగా అక్క స్టేట్ సెక్రటరీ కొల్లి మాధవక్క గారు వచ్చారు. మాజీ చైర్మన్ చంద్రారెడ్డి అన్న గారు, జిల్లా సెక్రటరీ శ్యామ్ సుందర్ శర్మ గారు, మా మహిళా మోర్చా కమిటీ, జిల్లా కమిటీ మరియు మండల మున్సిపాలిటీ మహిళా మోర్చా కమిటీ అందరూ ఇచ్చేశారు. ఈ కార్యక్రమానికి ఉద్దేశించి చంద్రన్న గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కుటుంబ సభ్యులు, స్థానిక ప్రజలకి, అట్లాగే మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ ఇక్కడ మహిళా మోర్చా ఆధ్వర్యంలో జరుగుతున్న ఏదైతే మొక్కల పంపిణీ, మొక్కల నాట ప్రోగ్రాం ఉందో, ఇది శ్యామప్రసాద్ ముఖర్జీ వారి బలిదాన్ దివస్గా దాని సందర్భంగా స్పెషల్ డ్రైవ్గా దీన్ని తీసుకోవటం జరుగుతుంది. సో ఇవాళ ఇక్కడ ఈ మున్సిపాలిటీలో, నాగారం మున్సిపాలిటీలో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే అంటే పర్యావరణాన్ని కాపాడడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. సో దీంట్లో భాగంగానే మనం రానున్న జనరేషన్స్కి, రేపు రాబోయే తరాలకి మనం ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఇవ్వాలి. ఇవాళ మీరు ఎటు చూసినా కూడా మీకు బిల్డింగ్స్, కాంక్రీట్ జంగల్స్ కనపడతానే ఉన్నాయి. కానీ ఎక్కడికక్కడ చెరువులు మాయమవుతున్నాయి, చెట్లు మాయమవుతున్నాయి. సో అందుకని పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరులది. అట్లాగే భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమం తీసుకుని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా మొక్కలు నాటే కార్యక్రమం తీసుకుంది. సో ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో భాగస్వాములై దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, మన బాధ్యత రేపు రాబోయే తరాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇవాళ మనం దమ్మాయి కూడా వెళ్ళినా మీకు తెలుసు ఎలాంటి కాలుష్యం అక్కడ ఉందో ఈ డంప్ యార్డ్ వల్ల. ఇలాంటి ఎటు వెళ్ళినా కూడా, ఇటు ఇండస్ట్రియల్ ఎస్టేట్కి వెళ్తే అక్కడ కూడా కాలుష్యం, ఎటు వెళ్ళినా కూడా మనకి కాలుష్యం కనపడుతుంది. ఈ కాలుష్యం నుంచి మనం తప్పించుకోవాలి అని అంటే దానికి ఒకే ఒక మార్గం చెట్లు పెంచడం. ఇవాళ తులసి మొక్కలు లాంటివి అయితే 24 గంటలు మనకి ఆక్సిజన్ ఇవ్వటం జరుగుతుంది. అట్లాగే పెద్ద చెట్లు నాటడం వల్ల వాన కానీ ఇలాంటి ఎన్నో దాని నుంచి ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా మొక్కలు నాటాలి, పర్యావరణాన్ని కాపాడాలి, ఫ్యూచర్ని కాపాడాల్సిందిగా కోరుకుంటూ సేవ్ నేచర్, సేవ్ ఫ్యూచర్. ధన్యవాదాలు.